Purushottam Reddy గారు, ఇప్పుడు ఓట్ చోరీ, రాహుల్ గాంధీ ఓట్ చోరీకి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశం అవుతుంది. ఎన్నికల్లో ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో కూడా అది ఒక ప్రధాన ఎజెండాగా కూడా మారుతున్న పరిస్థితి. ఈ ఓట్ చోరీ గురించి మీరు ఏమంటారు? మొత్తం ఏపీలో కూడా దీన్ని అన్వయించుకోవచ్చు అంటారా?
అంటే ఓట్ చోరీ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి దొంగ ఓట్లు, అనధికారిక ఓట్లు పోలయ్యాయి అనేది రాహుల్ గాంధీ గారు ఒక నియోజకవర్గాన్ని సెంట్రిక్గా మహారా కర్ణాటకలో చేసుకొని లక్ష ఓట్లు మహదేవపూర్ చేసుకొని చేశాడు.
మహాదేవ్పూర్.
ఒక ఆయన ఒక నిర్దిష్టమైన ఆరోపణలు చేశారు. The same time ఆంధ్రప్రదేశ్లోని దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఓట్లు అంటే చివరి అంటే అనౌన్స్ చేసిన టైంకి అంటే ఐదు గంటలకు ఆరు గంటలకు ఓటింగ్ ముగిసి క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ అదుపు మళ్ళీ ఇస్తారు కదా, అదనంగా ప్రతి క్యూ లైన్లో ఉన్న ఓటర్కి ఓటేసే అవకాశం ఇస్తారు. అంటే సాయంత్రం ఫైవ్కి ఓటింగ్ సమయం ముగిసిపోయే సమయానికి ఆ తర్వాత అందుబాటులో ఉన్న వాళ్ళకి ఓటు ఇవ్వడానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉంది ఆంధ్రప్రదేశ్లో వ్యత్యాసం. ఒరిస్సాలో కూడా దాదాపు టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఉందని తేల్చారు కొన్ని సంస్థలు. ఇంత ఎందుకు వస్తూ ఉంది అనేది ఒక విమర్శలు మొదటి నుంచి వస్తున్నాయి. రెండోది, ఇప్పుడు ఓటింగ్లో జరుగుతున్న పరిణామాల్లో ఎలక్ట్రానిక్ మిషన్ పైన అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు దాన్ని ఛాలెంజ్గా ఎలక్షన్ కమిషన్ తీసుకొని నిరూపించాలి. ఇప్పుడు ఉదాహరణకు కొన్ని ఒక విజయనగరం ఎంపీ అనుకుంటాను, వారు ఇప్పుడు మన ఛార్జింగ్ ఏదైతే ఉందో ఎలక్ట్రానిక్ మిషన్ ఛార్జింగ్, సహజంగా మన సెల్ ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మన మనం లైవ్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ తగ్గాలి.
అవును
ఇక్కడ రివర్స్లో తొంభై ఎనిమిది శాతం పెరిగిపోయింది ఆ ఎలక్ట్రానిక్. పైపించి మనకు ఆంధ్రప్రదేశ్లో మూడు వారాల పాటు గ్యాప్ ఉన్నింది ఎలక్షన్ కౌంటింగ్కి. తొంభై ఎనిమిది శాతం ఉండడం ఏంటి, అంత నిండుగా ఉండడం ఏంటి అనేది ఒక ఆరోపణ ఆయన చేశాడు. ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జనసేనలో చేరిన కాబట్టి ఆయన వదిలేశాడు ఆ సబ్జెక్ట్ని. అంటే ఆయన ఏం ఏం కోరాడు అంటే ఒక మూడు బూతులకి డబ్బులు కట్టాడు, మూడు బూతులకు ఐదు బూతులకు నాకు క్రాస్ చెకింగ్ కావాలని. ఇక్కడ సమస్య ఏం వస్తూ ఉందంటే ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం దాదాపు నలభై రోజుల పాటు మనకు ఈ ఓటింగ్ అయింది నిక్షిప్తో పెట్టుకోవాలి, నిల్వ పెట్టుకోవాలి ఒక రకంగా. కానీ దానికి భిన్నంగా ట్వంటీ డేస్లోనే వీళ్ళు దాన్ని అరేంజ్ చేసేసారు, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ఈవీ ఫ్యాడ్స్. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేవనెత్తిన అంశం ప్రకారం చేయాలంటే క్రాసింగ్ చేయాలంటే ఏం చేయాలి? ఎలక్ట్రానిక్ మిషన్లో పడిన ఓటు బ్యాలెట్ మన ఈవీ ఫ్యాడ్ల మధ్య పోలిక చూడాలి, దానికి దీనికి వ్యత్యాసం లేకపోతే జరగనట్టు అంటాడు. మనకు ఓటు కన్ఫర్మ్ చేసుకునేది ఈవీ ఫ్యాడ్ చూసే కదా, పది సెకండ్లు మనకి ఈవీ ఫ్యాడ్ కనపడుతుంది.
అవును
ఎలక్ట్రానిక్ మిషన్లో ఏం ఓటు వేసామని ఏ పార్టీకి వేస్తాం. ఇప్పుడు దాన్ని అరేంజ్ ఎందుకు చేయాలి? ఇరవై రోజుల్లోనే, నలభై రోజులు ఉండాల్సిందని ఇరవై రోజులు ఎందుకు సమాచారాన్ని అరేంజ్ చేసినారు? జీవో ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్, ఎక్కడ అయ్యలేదు. రెండోది, ఆంధ్రప్రదేశ్లో ఫామ్ ట్వంటీ అంటే బూతుల వారీగా ఎంత ఓట్లు వచ్చాయి, ఏ బూత్లో ఏ పార్టీకి ఓటు వచ్చాయి అనేది దేశవ్యాప్తంగా రెండు రోజులు మూడు రోజులు పెట్టేస్తే, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్లో నూట ఆరు రోజుల తర్వాత పెట్టారు.
ఇంత టైం ఎందుకు తీసుకుంది, ఇది అనుమానాలు వస్తాయి. ఈ ఎందుకు వచ్చింది దీనికంటే ధర్మవరం ఎమ్మెల్యే ఒక ఛాలెంజ్ చేశాడు, కేతిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి.
అవును, కోర్టు కూడా వెళ్ళాడు కదా.
కేతిరెడ్డి గారు ఆ కోర్టు కూడా అది నేను ఏం చేస్తాను ఇప్పుడు ఆయన ఆయన ఆరోపణ ఏంటంటే కనీసం నా ఏజెంట్ కూడా నాకు ఓటేయరా అని. ఒక పోలింగ్ బూత్లో ఆయనకు సున్నా వచ్చింది, ఇంకో పోలింగ్ బూత్లో ఒకటి వచ్చింది. ఇప్పుడు ఒక వైసీపీకి ఒక జనరల్ ఏజెంట్ ఉంటాడు, రిలీవ్ ఏజెంట్ ఉంటాడు, ఎంపీకి ఉంటాడు, ఎంపీ ఎంపీ ఎమ్మెల్యేకి ఉంటాడు. కనీసం నలుగురన్నా వేయాలి కదా ఓట్లు. ఏజెంట్ కూడా వేయలే అంత బలహీనత ఏ పార్టీకి ఉండదు. కాబట్టి ఈ నాలుగు ఓట్లు రావాల్సిన ఒక ఓటు రావడం ఏంది కనీసం. రెండోది, అదే పోలింగ్ బూత్లో వైసీపీకి ఒక ఓటు వస్తుంది, కాంగ్రెస్కి నాలుగు వందల అరవై ఓట్లు వస్తాయి. అసలు కాంగ్రెస్కి నాలుగు వందల అరవై ఓట్లు రావడం ఏంది? మళ్ళీ అది ఎమ్మెల్యేకి వచ్చేసరికి ఉల్టా వస్తుంది. ఇట్లాంటివి కొన్ని జరిగినప్పుడు నేచురల్గా ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ చేయాలి. నేను ఇప్పుడు ఎలక్ట్రానిక్ మిషన్స్ ద్వారా ఈ ప్రభుత్వం గెలిచింది, వాళ్ళు ఓడిపోయారనే సర్టిఫికేట్ మనం ఇవ్వలేం. బట్ ఎలక్షన్ కమిషన్ మీద ఏ అలిగేషన్ వచ్చినా దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్. ఎప్పుడైతే వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారో ఆరోపణలు బలం చేకూరుస్తున్నాయి. దానికి పరాకాష్ట ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒకే నియోజకవర్గం పైపించి వారు ఏం చెప్తున్నారు, ఒకే ఇంట్లో ఆరు వందల ఓట్లు, ఇరవై ఓట్లు, రెండోది కొంతమందికి పేర్లు రాకుండా ఎక్స్వై జెడ్లు ఉండడం, ఒక డాగ్కి ఓటు ఉండడం, ఆ ఓటు పోలవడం. ఇక తమాషా ఏంటంటే రాహుల్ గాంధీ సక్సెస్ అయింది ఎక్కడంటే, ఎటైతే ఇది కొంత అసహజంగా ఉంది. ఇప్పుడు డాగ్ అనేది గుర్తు కూడా డాగే ఉంది. సరే ఓటు నమోదైతే పొరపాటు రైజ్, ఆ ఓటు పోలు కావడం ఏంటి, ఎవరేశారు? రెండు ఒక్కొక్క ఇంట్లో అరవై ఓట్లు, డెబ్బై ఓట్లు, ఆరు వందల ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లు పోలు అవుతున్నాయి. ఆయన సక్సెస్ అయింది అక్కడే.
అంటే వైసీపీ వైసీపీ అరిచి గీ పెడుతున్నా కూడా రాహుల్ గాంధీ ఏపీ విషయాన్ని ఎందుకు తీసుకోవట్లేదు అంటారు?
ఇక్కడ ఏపీ విషయాన్ని తీసుకోకపోవడంలో కాంగ్రెస్ చెప్తున్న మాట, మేము ఒక నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నాము, స్టడీ చేసిన దాన్ని చెప్పాము, ఆంధ్రప్రదేశ్ గురించి మాకు ప్రత్యేకంగా స్టడీ చేయలేదు అంటారు. అది కుదరదు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం వైసీపీ లాగా స్టడీ చేయమని నేను అన్నాను. బట్ ఒక దేశవ్యాప్త సమస్యలు లేవనెత్తినప్పుడు జాతీయ నాయకుడిగా ఉన్న వ్యక్తి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్ని ఎస్టాబ్లిష్ చేయాలి, అడ్రస్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మీకు హర్యానాలో కాంగ్రెస్ గెలిచి ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా స్పందించాడు కదా, ఇంత హర్యానా చుట్టూ ఇంత రైతులు పోరాడిన తర్వాత ఎట్లా గెలుస్తారనేది ఆందోళన, అనుమానం కలిగిస్తుంది. ఈవీ మొత్తం మీద వ్యవహారాలపైన విచార నమ్మకం కోల్పోతుంది కాబట్టి బ్యాలెట్ పేపర్ కావాలన్నాడు. అక్కడ ఎవరు కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. పైపెచ్చు బీజేపీతో జగన్ బాగుంటాడని విమర్శ మీరే చేస్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. కానీ బీజేపీ గెలిచి కాంగ్రెస్ ఓడిపోతే ఒక రకంగా అది కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టే కదా. మహారాష్ట్రలో కూడా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆయన ఇదే విధంగా స్పందించాడు. అంటే ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఇతర రాష్ట్రాల్లో స్పందించినప్పుడు ఒక జాతీయ పార్టీ నాయకుడు ఇక్కడ స్పందించాలి కదా. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా హర్యానా వాటిలో స్పందించినప్పుడు thanks గారు చెప్పలేదు.
చెప్పకపోగా ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు ఓడిపోయింది కాకుండా మళ్ళీ, అంటే హర్యానా గురించి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయింది కాకుండా మళ్ళీ ఈవీ ఈవీఎం మిషన్ మీద పోతారా అని కూడా మాట్లాడారు. అంటే ఇట్లా మాట్లాడడానికి దీని అన్నింటి దృష్టిలో పెట్టుకొని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి వైఆర్ రేవంత్ రెడ్డి ద్వారా హాట్ లైన్ మెయింటైన్ చేస్తున్నాడు అని విమర్శ ఆయన చేస్తున్నాడు. కాబట్టి ఇది రాజకీయపరమైంది.
ఓకే, Purushottam Reddy గారు, జనరల్గా ఆ ఎన్నికల్లో ఎవరు ఓడిపోతారో వాళ్లే ఈవీఎంల మీద నెపం నెట్టుతున్నారు, ఈవీఎంల వల్లే ఓడిపోయాం అనేది. గతంలో చంద్రబాబు కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. ఇప్పుడు ఈ ఈవీఎంల ఇష్యూ తెర మీదకి తీసుకొచ్చేటప్పటికి గతంలో వీళ్ళు గెలిచినప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఈవీఎంల వల్లే వాళ్ళు గెలిచారా, అప్పుడు ఇష్యూ రైజ్ చేయాలి కదా అనేది టీడీపీ, అధికారంలో ఉన్న టీడీపీ చెప్తుంది ఇప్పుడు.
ఇది చాలా మంది మా చాలా పరిమితమైన సంఖ్య ఉన్న బుద్ధి బుద్ధివంతులు మాట్లాడే మాట. మనలాంటి వాళ్ళు ఒక రకంగా ఇప్పుడు ఓకే, ఎప్పుడో ఒకరు మాట్లాడడానికి ఎప్పుడు మీరు జర్నలిస్ట్గా ఉంటారు, నేను అనలిస్ట్గా ఉంటాను, మన పోయింది ఏం లేదు, మాట్లాడతాం. ఇప్పుడు గెలిచినోడు గెల పోటీ చేసేది గెలిచేదానికి కోసమే కదా. గెలిచిపోయిన తర్వాత ఇది నేను ఎట్టు గెలిచాను అని అనుమానం ఉందంటే ఇంకా ఆ పార్టీ ఉండదు కదా. కాబట్టి నేను అనుకుంటుంది రాజకీయ స్వార్థం ఏ రాజకీయ పార్టీనైనా నడుపుతుంది. మీరు అన్నట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అంత గట్టిగా మాట్లాడారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ ప్రకటనలు, ఎక్స్ వేదికలు, రిప్రజెంట్. చంద్రబాబు గారు యుద్ధమే ప్రకటించాడు. బస్ హరికృష్ణ గారు హరి సంబంధించి ఆ పేరు వస్తుంది, ఒక ఆయన అయితే టీవీలో కూర్చొని ఎట్ట చేయొచ్చో కూడా చెప్పాడు, ఛాలెంజ్ చేసినాడు. ఇవన్నీ జరిగినాయి కదా.
అవును
కాబట్టి ఓడిపోయిన వాళ్ళకే ఆ పెయిన్ ఉంటుంది. రెండోది ఇది అవకాశం కూడా కదా. ఇప్పుడు గెలి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అంత గో భారీ ఓటమి అనేది తెలుగుదేశం కూడా ఊహించుంటారు. ఓటమి కారణాలు మనకు కనిపిస్తున్నాయి, బట్ ఉన్నాయి కదా. ఇప్పుడు ఈవీ ప్యాడ్లు, ఈవీ మిషన్లు దొంగ ఓటు అనేది పెద్దదైంది అనుకోండి, అది పెరుగుతుంది కదా బలం. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మాట్లాడతారు. కాబట్టి ఓడిపోయిన వాళ్ళే మాట్లాడడం సహజం. ఒక బ్రాడ్గా ఆలోచించే పరిస్థితులు ఇప్పుడు ఉన్న రాజకీయ వ్యవస్థ మనం చూడలేం. బట్ ఓడిపోయిన వాళ్ళు మాట్లాడినా ఎవరు మాట్లాడినా ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అయితే చేయాలి. దానికి భిన్నంగా మొన్న జరిగిన ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్లో చాలా ఆందోళన కలిగించే పద్ధతిలో వాళ్ళు ఆన్సర్ చేశారు. అసలు తమాషా ఏంటంటే, ఇప్పుడు పవన్ గారు బేసిక్గా నేను ఒక విమర్శ చేశాను అనుకోండి మీ పైన, మీరు కూడా మీ ఉద్దేశం అదే ఉండొచ్చు అని మీరు అనొచ్చు ఆర్గ్యుమెంట్లో భాగంగా.
అవును
ఎలక్షన్ కమిషన్ ఆర్గ్యుమెంట్ పర్సనాలిటీ కాదు, ఆన్సర్ చేయాల్సిన పర్సనాలిటీ, యాక్షన్ తీసుకోవాల్సిన పర్సనాలిటీ. ఏమంటారు, క్షమాపణ చెప్పమంటారు ఏంది? రాహుల్ గాంధీ గారు క్షమాపణ చెప్పాలి, రాజ్యాంగం అవమానించినట్టు అంటారు.
అవును
సమస్య ఆయన లక్ష ఓట్లు జరిగినాయి పలానా బూతులు పలానా బూతులు అని చెప్పారు. ఫస్ట్ ఎలక్షన్ కమిషన్ వాటికి వివరణ ఇచ్చి రాహుల్ గాంధీ అంతా ఫాల్స్ అలిగేషన్ చేస్తాం, ఆయన పైన చర్యలు తీసుకుందామని చెప్పాలి. యాక్షన్లోకి వెళ్ళండి, క్షమాపణలు ఎందుకు? రాజకీయ పార్టీ ఏమన్నా క్షమాపణలు చెప్తే ఏమవుతుంది? కాబట్టి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ చాలా విచిత్రంగా ఉంది. రెండోది ఇంకొక తమాషా, సీసీ ఫుటేజ్ ఏమంటే మహిళల భద్రత సంబంధించి. మహిళల భద్రతకి పోలింగ్ స్టేషన్కి ఏం సంబంధం? పోలింగ్ స్టేషన్లో పోయేది ఓటేయడం కోసం. అది కదా ప్రకాష్ రాజ్ గారు పోలింగ్ స్టేషన్లో పెట్టే సీసీ కెమెరాలు ఫుటేజ్లు అనేది డ్రెస్ చేంజింగ్ కోసం కాదు, ఇది షాపింగ్ మాల్ కాదు, పోలింగ్ స్టేషన్ అన్నాడు.
అవును అవును.
కాబట్టి ప్రకాష్ రాజ్ ఆ మాటకి ఈ రోజు అందరూ సమాజం యాక్సెప్ట్ చేస్తుంది కదా. మనం పబ్లిక్ ప్లేసుల్లో కానీ వీటిల్లో సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టేది ఆడ మహిళలు ఉంటారు, పురుషులు ఉంటారు, జరగరాని జరగకూడదని, ఒకవేళ జరిగితే కారణం ఎవరో కనుక్కోవడం కోసం అని సీసీ ఫుటేజ్ ఉన్నాయి అవన్నీ చేయాలి కదా, ఎట్లా వచ్చింది ఎట్లా మాట్లాడతారు అనేది అర్థం కాదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆన్సర్ వల్ల రాహుల్ గాంధీ గారి ప్రకటనకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళ ఆరోపణలకు బలం చేకూరుస్తుంది.